Nandamuri Balakrishna గారు ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదు. అరవై ఐదేళ్ల వయసులో కూడా యంగ్ హీరోస్కు పోటీ ఇస్తూ ఒకవైపు సినిమాలు, talk shows, ads and politics ఇలా తన లైఫ్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే బాలకృష్ణ గారికి ముగ్గురు పిల్లలన్న సంగతి తెలిసిందే. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పెద్దమ్మాయి బ్రాహ్మణి నారా బిజినెస్ రంగంలో తన సత్తా చాటుకుంటున్నారు. రెండో అమ్మాయి తేజస్విని నందమూరి. ఈమెకు కూడా మ్యారేజ్ అయింది. ఆమె భర్త వైజాగ్ ఎంపీ శ్రీభరత్ గారు. ఈ కపుల్కి ఒక బాబు కూడా ఉన్నాడు. మొన్న మొన్నటి వరకు ఇంట్లోనే ఉంటూ తన ఫ్యామిలీని చూసుకుంటున్న ఈమె ఈ మధ్య కాలంలోనే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఆహాలో బాలకృష్ణ గారు చేస్తున్న టాక్ షోకి తేజస్విని క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. అలాగే బాలకృష్ణ గారు నటించిన డాకు మహారాజు మూవీ కూడా వర్క్ చేశారు. ఇప్పుడు అఖండ టూ కూడా ప్రొడ్యూసర్గా చేస్తున్నారు తేజస్విని. అయితే ఇప్పుడు తేజస్విని మరో గుడ్ న్యూస్ని షేర్ చేశారు. త్వరలోనే ఆమె బాలకృష్ణ గారితో కలిసి తెర మీద కనిపించబోతున్నారట. బాలయ్య బాబు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఒక జ్యువెలరీ బ్రాండ్ యాడ్ షూట్లో తన తండ్రితో కలిసి నటిస్తున్నారు తేజస్విని. ఇప్పటికే యాడ్కి సంబంధించిన షూటింగ్ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. ఇంతకాలం ఆఫ్ స్క్రీన్లో మెప్పించిన ఆమె ఇప్పుడు ఆన్ స్క్రీన్ మీద కూడా కనిపించబోతున్నారు. అది కూడా తన తండ్రితో కలిసి అని తెలియడంతో నందమూరి అభిమానులు ఫుల్ ఖుషి అవుతూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much for watching.